తొలకరి కురిసింది నేలమ్మ మురిసింది, నా రైతు కళ్ళలో ఆనందమిరిసింది. చిరుచినుకు మృదువుగా తాకుతూ రాలింది, నేలంత పచ్చని పైటలే పరిచింది. సేదోడుగా వాన చినుకేనని, సేతి నిండా పంట వచ్చేనని, సేదోడుగా వాన చినుకేనని, సేతి నిండా పంట వచ్చేనని, మురిసెను ప్రతి రైతు ఇదే నాకు ఘనమంటూ. తొలకరి కురిసింది నేలమ్మ మురిసింది, నా రైతు కళ్ళలో ఆనందమిరిసింది. వానమ్మ రాకకై నోరు తెరిచిన నేల తొలి చినుకురాలగన పులకరించెన ఏలా. అందాల రుద్రాలిగిన నెమలులు అలిసిన పక్షులు ఆటలాడిన వేళ. నా రైతు సాగు ఇక బాగేనని, తనివి తీరావాన కురిసేనని, నా రైతు సాగు ఇక బాగేనని, తనివి తీరావాన కురిసేనని, పులకించ ప్రతి జీ.
అనివార్య కారణాల వల్ల అది ఆ, కొంచెం పోస్ట్పోన్ అవుతా చాలా డిలే జరిగింది. ఎట్టకేలకు ఏంటంటే మనము మరి ఈరోజు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని మన ఈడీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన జగిత్యాల ఎస్సీ కార్పొరేషన్ ఈడీ ఈశ్వర్ గారికి స్వాగతం చెప్తూ నమస్కారములు. అండ్ ఈరోజు ఇప్పుడు ఇక్కడ పరిచయమైన వ్యక్తి మన తిరుపతి గారు సార్ ఎన్ఆర్ఐ, అంటే గల్ఫ్లో ఆయన పనిచేస్తున్నారు. ఆ, గల్ఫ్లో పనిచేసి అంటే జనరల్గా ఏంటంటే అందరు ఇంటి కోసం వెళ్తారు, అప్పుడప్పుడు పనిచేస్తుంటారు. అలా కాకుండా వీళ్ళు ఏంటంటే ఒక టీం లాగా ఏర్పడి ఎవరైతే గల్ఫ్ అంటే పోయి అక్కడ కష్టాలు పడతారు, లేకపోతే ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళకి ఆయన సహాయ సహకారాలు అందించడానికి ఎవరైనా పూర్ ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళకు ఆ, గతంలో ఆయన కూడా కుట్టు మిషన్ పంపి పంపిణీ చేశారట. సో తిరుపతి గారిని కూడా మనము ఈ సందర్భంగా సన్మానించుకోవాలి. అందుకని ఆయన కూడా మనం ఇక్కడ కూర్చోబెట్టాము. అలాగే మన ప్రవీణ్ సార్ మీ అందరికీ తెలుసు, ఇక్కడ మన జగిత్యాల ఇప్పుడు ఈ ఇన్స్టిట్యూషన్కు ఈయన ఇక్కడ సెంటర్ హెడ్. గతంలో ఏంటంటే వేరే వాళ్ళు మేనేజ్మెంట్ సరిగ్గా లేక మనం చాలా ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు ఈ అకౌంట్ ప్రవీణ్ కుమార్ సార్ తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు మనము ఇక్కడ విశ్వకర్మ ప్రోగ్రామ్ కానీ లేకపోతే మినిస్టర్ ఆఫ్ టెక్స్టైల్ నుంచి మనకి టైలరింగ్ ప్రోగ్రామ్ వచ్చింది, అవి కానీ మనం రన్ చేస్తున్నాము. ఇప్పుడు మన ఎస్సీ కార్పొరేషన్ బాగుంది. గతంలో ఏంటంటే కొన్ని ఇబ్బందుల వల్ల మనము ఇది ప్రొలాంగ్ అయింది. కాకపోతే మన ఎస్సీ కార్పొరేషన్ ఇప్పుడు జ్ఞానేశ్వర్ లాంటి వాళ్ళు, తర్వాత ఇంకా పక్కన వీళ్ళు వీళ్ళందరూ కూడా ఏంటంటే మేము వెళ్ళిన ప్రతిసారి మాకు ఆ డాక్యుమెంటేషన్ మనము బిల్స్ సబ్మిట్ చేయడానికి కానీ, లేకపోతే ఇతర ఏమైనా రీజన్స్ ఉంటే వాటికి సంబంధించి కానీ వాళ్ళందరూ హెల్ప్ చేశారు. కాబట్టి ఈరోజు అంటే ఇంతకాలమైనా మనము ఇక్కడ దాకా మిషన్లు తీసుకొచ్చి మీకు మన ఈడీ గారి ద్వారా మనం అందించగలుగుతున్నాము. కాబట్టి ఎస్సీ కార్పొరేషన్ జగిత్యాల స్టాఫ్ కూడా మీరు మన క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే ఆయన పాపం చాలా సార్లు కూడా మనకి సపోర్ట్గా ఉన్నాడు. అయితే డాక్యుమెంట్స్ అన్నీ మనం బిల్స్ తీసుకుపోయి ఇస్తే వాళ్ళే తీసుకొని ఈడీ గారి దగ్గర ఇచ్చి సబ్మిట్ చేసి మళ్ళీ అవి హెడ్ ఆఫీస్ పంపించి ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మీరు సరే నేర్చుకొని మర్చిపోయారా లేకపోతే కంటిన్యూ చేస్తారో తెలియదు కానీ మిషన్లు తీసుకుపోయిన తర్వాత మిషన్లు చాలా మటుకు అంటే ఇప్పుడు మాది తెలంగాణలో మా యొక్క టెన్ బ్రాంచెస్ ఉన్నాయి. నేను అక్కడక్కడ విన్నాను ఏంటంటే ఇది ఒకటే ఇలాంటి పెట్టిన ఎక్స్పీరియన్స్ ఈ టైంలో చాలా బ్రహ్మాండంగా చేసాము. నిర్మల్ హైదరాబాదు మన కాన్స్టిట్యున్సీ అక్కడ మంచి ఇమ్మీడియట్గా మా ప్రోగ్రామ్ చేసాము. అంటే అందరి సహకారం అంటే మన సెంటర్ వాళ్ళతో ఇబ్బంది అయింది మనకు ఇక్కడ, మిగతా వీళ్ళందరి సపోర్ట్ వల్ల ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. అయితే చాలా చోట్ల కొన్ని చోట్ల ఏంటంటే డబ్బుల కోసము మళ్ళీ వాళ్ళు సేల్ చేస్తున్నారు అని అట్లా విన్నాం. అట్లా చేసుకోకుండా ఏంటంటే ఎందుకంటే మనం మిషన్ ఒకసారి మనం బయటకు ఇచ్చేసినామంటే మళ్ళీ మనం.